Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ రోజుటి వీడియోలో మీషో నుంచి తెప్పించుకున్నటువంటి వాటిని మీతో షేర్ చేసుకుంటున్నాను. శారీ అలాగే ఇయర్ రింగ్స్ ఇంకా బీడ్స్ దండ అయితే తెప్పించుకున్నానండి. ఫస్ట్ అయితే శారీ చూసేద్దాం, వాటి క్వాలిటీ ఎలా ఉంది అనేది కూడా చూద్దామండి. ఇదైతే బ్లాక్ అండ్ బిస్కెట్ కలర్ కాంబినేషన్లో శారీ తీసుకున్నాను. సిల్క్ శారీ అండి, డైలీ వేర్కి అలా బాగుంటుంది అన్నట్లు తీసుకున్నాను అనమాట. ఇది ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్గానే ఉంది. ఇక శారీ కూడా పెద్దగానే వచ్చిందనమాట, ఎక్కువ ఎక్కువ శారీనే వచ్చింది. డిజైన్ అయితే ఈ విధంగా ఉంటుందండి. శారీ పైన కింద వచ్చి బ్లాక్ బార్డర్ ఇచ్చుంటారనమాట, మధ్యలో డిజైన్ అయితే అలా ఉంది. ఇక బ్లౌజ్ చూసినట్లయితే బ్లాక్ కలర్ బ్లౌజ్ ఇచ్చి శారీ మొత్తం ఇలా డిజైన్ ఇచ్చి పైన కింద మాత్రం బార్డర్ ఇచ్చారండి. ఒక్కొక్కసారి మీషోలో చాలా మంచి క్వాలిటీతో వస్తాయి, ఒక్కోసారి క్వాలిటీ సరిగా రాదండి. ఈ శారీ కూడా క్వాలిటీ అంత బాగాలేదనమాట. అలా అని తీసేసేది కూడా లేదు, బెటర్ బాగుంది. ఇలా ఉంటే పర్లేదు తీసుకుంటాము అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. లేదు మాకు క్వాలిటీ మంచిగా ఉండాలి అనుకుంటే మాత్రం ఇది అంత లేదండి. ఇక ఇవి ఇయర్ రింగ్స్. ఇవి ఏమంటే నేను ఆర్డర్ పెట్టింది హ్యాంగింగ్ టైప్ అనమాట, బట్ ఇలా వచ్చాయి. ఇవి నాకు అంత నాకు నచ్చలేదనమాట, అంటే పెట్టుకుంటే అంత బాగా నప్పలేదు. ఇలా త్రీ ప్యాక్ చేసి ఇచ్చారు, ఒక్కొక్క దాంట్లో టూ సెట్స్ అనమాట, సిక్స్ సెట్స్ వచ్చాయండి. కలర్స్ అయితే బాగున్నాయి, బట్ మేము పెద్దవి యూజ్ చేస్తాము పెట్టుకుంటాము అన్నటువంటి వారు ఈ టైపు ఓకే అనుకునేటువంటి వారు తీసుకోవచ్చు, లేకపోతే దీన్ని కూడా సైడ్ చేసేయొచ్చండి. క్వాలిటీ పరంగా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇవైతే నేను రిటర్న్ పెట్టాను, శారీ అయితే ఉంచేసుకున్నాను అనమాట. చూడొచ్చు ఈ విధంగా మొత్తం వైట్ స్టోన్స్ ఇచ్చారు, మధ్యలో బ్యాక్ అయితే ఈ విధంగా ఇచ్చారండి. చూడొచ్చు, స్ట్రాంగ్గా ఉంది, మంచిగానే ఉంది, కానీ నాకు నప్పలేదనమాట. నెక్స్ట్ అయితే నేను ఇలా గ్రీన్ కలర్ బీడ్స్ దండ అయితే తీసుకున్నానండి. చాలా బాగుంది, నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. నేనైతే దీన్ని ఉంచేసుకున్నాను అనమాట. డాలర్ చూడండి, ఇలా కెంపు ఇంకా పచ్చలు ఇంకా ముత్యాలతో చాలా మంచిగా డిజైన్ చేశారు, ఇంకా పికాక్ డిజైన్తో. ఇక బీడ్స్ వచ్చి మొత్తం గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో సూపర్గా అనిపించింది. ఇక ఇయర్ రింగ్స్ చూసినట్లయితే ఇలా డాలర్ పెద్దగా ఇచ్చారు కదండి, దాన్ని చిన్న డా డాలర్లో ఉండే డిజైన్ని చిన్నగా ఇయర్ రింగ్స్కి ఇచ్చారు. ఇలా గ్రీన్ కలర్ కాకుండా బ్లాక్, మెరూన్, రెడ్ ఇలా తీసుకున్నట్లయితే మనం ఏ శారీ మీదకైనా యూస్ చేసుకోవచ్చు, ఏ శారీకైనా అట్టే నప్పేస్తుంది అనమాట. ఈ గ్రీను ఇలాంటివి ఏంటంటే కలర్ కాంబినేషన్తోనే తీసుకున్నట్లయితే మంచిగా అనిపిస్తుంది. నాకైతే సూపర్గా నచ్చిందండి. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా తీసుకోవచ్చు. వీటి యొక్క కోడ్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ట్రై చేయండి. ఇంతేనండి ఈ రోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.